ఆంధ్ర మాల మహానాడు ఆధ్వర్యంలో వ్యవస్థాపక రాష్ట్ర అధ్యక్షుడు సిద్ధాంతల కొండబాబు చేపడుతున్నటువంటి భారత రాజ్యాంగం దళితుల ఎజెండా సభను విజయవంతం చేయాలని జాతీయ దళిత పోరాట సమితి జాతీయ కార్యదర్శి బోడపాటి కాంతం పిలుపునిచ్చారు. ఈ నెల 25న కాకినాడ సూర్య కళామందిరంలో ఈ సభను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. దళితులు ఐక్యంగా ఈ సభను విజయవంతం చేయాలని అన్నారు. ఇక డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని అధికారతంగా చంపి డోర్ డెలివరీ చేసినటువంటి ఎమ్మెల్సీ అనంతబాబుని పదవి నుండి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు. ఇక రాబోయే ఎన్నికల్లో దళితులు జనాభా ప్రతిపాదికన సీట్లు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కీర్తి, ఆదిలక్ష్మి, దేవరపు సూర్యరావు, బోడపాటి కాంతారావు తదితరులు పాల్గొన్నారు.
జై భీమ్. నా పేరు Bodapati Kantham. Srikanth speech therapy institute for hearing and welfare association founder chairman and డైరెక్టర్ని. అలాగే జాతీయ దళిత రాజకీయ పోరాట సమితి జాతీయ సెక్రటరీ. ఇంకా చాలా మాల మహానాడు ఇవన్నీ ఉన్నాయి, పదవులు అవన్నీ పక్కన పెట్టేసి నిజమైనటువంటి న్యాయం ఏంటంటే, ఏ జెండా అంటే ఏంటంటే దళితులు ఏ జెండా అనేది మనం చూస్తున్నామంటే భారత రాజ్యాంగమే మాల మహానాడు ఆధ్వర్యంలో జరుగుతున్నట్టు కొండబాబు గారే చేసుకున్నటువంటి వ్యవస్థాపకుడు ఒక ఆధ్వర్యంలో రేపు 25వ తారీఖుని సూర్యకళామందిరంలో జరగబోతుంది. ఈ జరగబోతున్నటువంటి ఈ మీటింగ్కి హాజరయ్యవలసినటువంటి అందరు దళితులు కూడా హాజరవ్వాలని కోరుతున్నాను. కారణం ఏంటంటే ఏ పక్కన పార్టీలు కాదు ఇక్కడ, దళిత సంఘాలు కాదు ఇక్కడ. ఈ యొక్క రాజ్యాంగాన్ని ఎదిరించుకోవడానికి, మన రాజ్యాంగాన్ని కాపాడుకోవటానికి మనం చేస్తున్నటువంటి కొండబాబు గారి ప్రయత్నానికి మనం మద్దతు ఇవ్వాలి. కారణం ఏంటంటే ఎవరికాలి ఎత్తుకెత్తుగా చేయడం కంటే అందరం ఐక్యతగా కలిసి చేస్తే అది జరుగుతుంది. మరి ఇంతకుముందు రాజకీయ ప్రభుత్వాలు అందరూ కూడా దళితులను వాడుకున్నారు. వాళ్ళని కుడి పక్కన పట్టుకున్నట్టు, ఎడ పక్కన పట్టుకున్నట్టు దళితులు ఏ జెండాలు ఎత్తి పట్టించుకొని తిప్పారు. తిప్పి ఏం చేశారు దళితులకి? ఇప్పటికి ఏదీ చేయలేదు. అందరూ కూడా అట్టడుగునే ఉండిపోయాం. దళితులందరూ అట్టడుగునే ఉండిపోయినటువంటి వాళ్ళు అందరూ కూడా ఇప్పుడు జ్ఞానోపతం చేసుకోండి దళితులారా. ఒక్కసారి పార్టీలనే యోగ్యత కాకుండా నా పార్టీ నా సంఘం నేను అనుకోకుండా ఏ జాతి అయినా సరే దళితుడైనా చేపట్టిన ప్రతి దళిత సంఘాలకి కూడా మనం మద్దతు ఇచ్చి అవి ఐక్యతగా కలిగి దాన్ని ఏర్పాటు చేసుకునే విధంలో మనం చేసుకున్నటువంటి పట్టుదలని విడవకుండా ఈ దళితులు అందరం ఏకధీటుగా ఒకే మాట మీద ఉంటే రాబోయే ప్రభుత్వం ఏ ప్రభుత్వం వస్తుందో మాకు తెలియదు. మనకు చేయవలసినటువంటి న్యాయ నిబంధనలతో చేస్తానన్న వాళ్ళకి మనం ఓటేయాలి. మన ఓటు నిజం అమ్ముకోకూడదు. కారణం ఏంటంటే మన ఓటు చాలా విలువైంది. డాక్టర్ అంబేద్కర్ మనకిచ్చిన ఓటుని ఒక్కసారి చూసి చేసుకోమన్నాడు. మీరు ఆలోచించి ఒక 5 నిమిషాలు మీరు ఆలోచించి ఓటు వేయండి అని చెప్పాడు మనకు ఆ మహానుభావుడు. జాతీయ దళిత రాజకీయ పోరాటాల్లో మేము పడుతున్న పోరాటంలో మన అంబేద్కర్ని మర్చిపోతున్నాం. ఒక్కసారి చూడండి దళితులారా, అంబేద్కర్ చేసిన వాగ్దానాలు చూడండి. ఆయన ఏ మాట ఇచ్చాడు? నువ్వు వేస్తున్న అడుగు ప్రతి ఒక్కరు కూడా ఒక 5 నిమిషాలు ఆలోచించి చెయ్యి అని అడుగుతున్నారు. కనీసం 10 నిమిషాలు, 5 నిమిషాలు, ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా స్పీడ్గా ఏ నాయకుడు పిలుతాయని కదా మనం వెళ్ళిపోతున్నాం. కారణం మన జాతిలో అట్టడిగిపోయి ఉండిపోయాం కనుక మనకు న్యాయ నిధులు జరగలేదు కనుక ఏదైతే అనుకున్నాం కాదు. అలాగైతే మనం ఎదగలేం. మనం ఎదగాలంటే దళితులందరూ కూడా ఈ ఏజెండా ఎట్టినటువంటి భారత రాజ్యాంగం యొక్క నిబంధనల కోసం కొండబాబు గారు ఏర్పాటు చేశారు కనుక ఆ వ్యవస్థాపకుడైనటువంటి కొండబాబుకి మనం మద్దతు ఇద్దాం. మనం అందరం కూడా ఆయనతోనే ఉందాం. అంటే ఆయనతో ఉండమని కదా, మీ మతాలు, మీ సంఘాలు మీ వేరే, కానీ ఆ కార్యక్రమాలకు మనం అందరం కలిసికట్టుగా పనిచేయాలి. అప్పుడే విజయాన్ని సాధించగలం. అధికారులు ఏం చేస్తున్నారు? దళితులకు ఏమన్నా చూస్తున్నారా? ఏదీ లేదే. జిల్లా యంత్రాంగం ఏం చేస్తుంది? ఒక్కళ్ళు ఒకసారి మన దళితులతో ఆలోచించలేదు కదా. ఏదైనా సప్లాన్ నిధులు ఏం చేస్తున్నారు అని అడిగితే ఒక్క సమాధానం ఎవరూ చెప్పలేదు ఇప్పుడు వరకు. మళ్ళీ వాడిపోవటానికో గెలటానికో నాకు తెలియదు, కానీ ఈ ఎలక్షన్ 2 నెలల్లో కూడా నేను చెప్పేది ఏంటంటే మాకు సప్లాన్ నిధులు ఏమున్నాయి, ఎంత ఖర్చు పెట్టారు, ఎవరికి ఇచ్చారు అనేది ఒక నివేదిక మాకు ఇస్తే మేము మీకు అందరికీ ఎలా చేయాలో, ఏ ఓటు వేయాలో, ఎవరికి వేయాలో మేము నిర్ణయించుకుంటాం. కానీ ఇది మీరు చేయాలంటే రాజకీయ నాయకులు, సీఎం గారు, మీరు కలెక్టర్కి ఒక ఆదేశాలు.